హలో ఎవ్రీవన్, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్గా నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ చాలా మంది వారి వారి క్వశ్చన్స్ లో ఏమడిగారంటే, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది దేనికైనా పనిచేస్తుందా? స్వాతి గారు అడిగారు, మరి అంతు చిక్కని వ్యాధులు అంటే డాక్టర్లు చేతులెత్తేసి నయం చేయలేని జబ్బులు కూడా నయం చేయొచ్చా? లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందా? దేనికైనా పనిచేస్తుందా? మరి డాక్టర్సే చేతులెత్తేస్తే ఆ పేషెంట్ ఏమైపోవాలి? అలాంటి వారికి కూడా పనిచేస్తుందా? ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇక్కడ నమ్మితే మీలోని ఆత్మ అద్భుతాలు చేస్తుంది. ఇక్కడ అమెరికాలో జరిగిన ఒక సంఘటన మీకు చెప్తాను. అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతున్నాడు ఒక అతను. అతనికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. అయితే అతను ఆ అమెజాన్ అడవుల పైన ఆ ఫ్లైట్ చక్కర్లు కొడుతున్నాడు, ట్రైనింగ్ అవుతున్నాడు పైలట్ గా. అలా అవుతూ అవుతూ ఉండంగా సడన్ గా ఆ ఫ్లైట్ కూలిపోయింది. ఒక ప్లేస్ లో ఆ విమానం ముక్కలు ముక్కలు అయిపోయింది. తన బాడీలో అన్ని పార్ట్స్ విరిగిపోయాయి. ఇంకా అలా తీసుకొచ్చారు అతన్ని. ఆ పడిపోయిన ఆ శరీరాన్ని, అసలు అన్ని విరిగిపోయి ఉన్నాయి. అతని శరీరంలో ఎముకలన్నీ విరిగిపోయాయి, కానీ ఊపిరి ఉంది. ఎమర్జెన్సీగా అమెరికాలో హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు, ఐసీయూలో ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేసినప్పుడు డాక్టర్ల బృందం అంతా కూడా, కంటికి సంబంధించిన బృందం, ఆర్థోపెడిక్, హార్ట్, చర్మం, నరాలు, మెదడు, సమస్తం డాక్టర్స్ అంతా చుట్టుముట్టారు అతన్ని. అన్ని రకాలుగా పరీక్షించారు. ప్రాణమైతే ఉంది, కానీ ఇవన్నీ నయం అవటం చాలా కష్టం, అన్నీ విరిగిపోయాయి, ఇతని బాడీ ఇంకా పనికిరాదు అని నిర్ధారించి అనవసరం ట్రీట్మెంట్ చేయటం అనేసి మాట్లాడుకుంటున్నారు అతని చుట్టూ. అతని ఆత్మ లోపల అతనితో చెప్పింది, నువ్వు వీరి మాటలు నమ్మకు, గాలి పీల్చు, శ్వాస తీసుకో, నువ్వు వీళ్ళ మాటలు ఎవరి మాటలు నమ్మొద్దు, శ్వాస తీసుకో అంటుంది. అది వినిపించింది అతనికి. శ్వాస తీసుకుంటున్నాడు. నీకేం కావాలో నువ్వే ఆలోచించుకో, వీళ్ళ మాటలు నమ్మొద్దు, వీళ్ళ మాటలు అబద్ధాలు అంటుంది ఆత్మ. చెప్పింది ఆత్మ చెప్పినట్టు తను చేశాడు. తను కోరుకున్నాడు, నేను ఈ శరీర భాగాలని అతుక్కుపోయాయి, ఎముకలు స్ట్రాంగ్ గా మళ్ళీ అతుక్కుపోయాయి. ఇదివరకు తను పైలట్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఎంత ఆరోగ్యకరంగా ఉన్నాడో అలా ఉన్నట్టుగా, నడుస్తున్నట్టుగా, వాకింగ్ చేస్తున్నట్టుగా, పరిగెడుతున్నట్టుగా, అన్ని భాగాలు, చేతులు కాళ్ళు అన్ని ఊపుతున్నట్టుగా, అన్ని రకాలుగా సెట్ అయిపోయినట్టుగా విజువలైజేషన్ లో అంటే ప్రాణం పెట్టేశాడు ఒక విధంగా, తలమునకలు అవటం కాకుండా. ఆ ఇమాజినేషన్ ని అత్యద్భుతంగా చేశాడు ఆత్మ చెప్పినట్టుగా. వారి మాటలు నువ్వు నమ్మొద్దు అన్న వాక్యాన్ని తీసుకున్నాడు అతను, బలంగా నమ్మాడు. ఆత్మ ఏదైతే చెబుతుందో ఒక్కొక్క రాత్రి పూట మన వాయిస్ ఆత్మ చాలా బ్యూటిఫుల్ గా పిలుస్తుంది ఆ పేరుతో. అదే రూమ్ లో చాలా మంది పడుకుంటారు, ఎవరికీ వినిపించదు, కేవలం ఆ వ్యక్తికే వినిపిస్తుంది. మీరు ఉదయం లేచి ఒక వాయిస్ మీకు వినిపించిందా అని అడగండి, మాకు తెలియదు అంటారు వాళ్ళు. అట్లా నా జీవితంలో చాలాసార్లు అది జరిగింది. ఇక్కడ ఆత్మ అనేది మరణం లేదు, ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి అది బాడీలు మార్చుకుంటూ వెళుతుంది, దానికి మరణమే లేదు. అలాంటి ఆత్మ మనల్ని పునఃసృష్టి చేస్తుంది. దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటాం. ప్రతి 11 మంత్స్కి ఒకసారి మనం ఏం కోరుకుంటే, నేను బాగోను అంటారా, నేను ఆరోగ్యంగా లేనంటారా, అది నిజం చేస్తుంది. ఒక సిస్టమ్ కి కమాండ్ ఇస్తే అప్డేట్ చేసే తత్వం అలాంటిది అనమాట. దానికంటూ ఒక వ్యాపకం ఉండదు. మీరు ఏం చెప్తే మీ సేవకుడిలాగా చేతులు కట్టుకుని ఎస్ బాస్ అంట మాత్రమే దానికి తెలుసు. అలాంటి ఆత్మ అతన్ని పునఃసృష్టి చేసింది. తను ఏమైతే ఇమాజినేషన్ మనసులో నింపుకున్నాడో, నడుస్తున్నట్టుగా, శరీర భాగాలని అతుక్కుపోయినట్టుగా, పరిగెడుతున్నట్టుగా, అతను క్రిస్టియన్ అవటం వల్ల క్యాథలిక్ అనే చర్చికి వెళ్ళటం ద్వారా ప్రతి సంవత్సరం క్రిస్మస్ కి 25వ తారీఖున తను ఆ చర్చికి వెళ్తున్నట్టుగా ఊహించుకున్నాడు. తనలోని దైవశక్తి ద్వారా ఆ చర్చిలో తను ఆ ప్రేయర్లో పాల్గొన్నట్టుగా, నడుచుకుంటూ చాలా ఇష్టంగా పరిగెట్టుకుంటూ కూడా వెళ్ళినట్టుగా ఇమాజినేషన్ చేసుకున్నాడు. దాదాపు 3 నెలల పాటు అదే బెడ్ మీద ఉన్నాడు. తను ఏం కోరుకున్నాడు? ఈ బెడ్ నుంచి నన్ను ఎవరు తీసుకెళ్లరు, నేను ఏదైతే చెప్తున్నానో ఇలా ఉంటాను అని ఊహించుకున్నాడు. అతన్ని అలాగే ఉంచారు. ఎందుకు? ప్రాణం ఉంది. ప్రాణం పోయిన తర్వాత హాస్పిటల్ నుంచి పంపిస్తారు. కాకపోతే ప్రాణం ఉంది కాబట్టి తను ఆ విధంగా ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్క పార్ట్ అతుక్కుంటూ అతని శరీరం 3 నెలల్లో నార్మల్ అయిపోయింది. తను లేచి టక్కని లేచి నడుచుకుంటూ నడుచుతున్నాడు ఆ ఐసీయూలో. నడుస్తుంటే డాక్టర్లు చూసి షాక్ అనమాట. అతను పరీక్షించి మళ్ళీ పడుకోబెట్టి అన్ని పార్ట్లు స్కాన్ చేసి రకరకాల టెస్టులు చేసి వాళ్ళ ప్రయోగాలన్నీ ఉపయోగించి ఇది ఎలా సాధ్యం, మేము ఎలాంటి ట్రీట్మెంట్ చేయలేదు, నీకు చిన్న ఇంజెక్షన్ కూడా చేయలేదు, మేము ఏ కట్టు కట్టలేదు, ఇది ఎలా జరిగింది, ఈ మిరాకిల్ ఏంటి, వైద్య శాస్త్రంలో వైద్య చరిత్రలో ఇలాంటి మిరాకిల్ అనేది మేము చూడలేదు, ఇది ఎలా సాధ్యం, నువ్వేదో మాయ చేశావు, నీ దగ్గర ఉన్న సీక్రెట్ ఏంటి చెప్పు అని అడిగినప్పుడు ఆ ఛానల్స్ అన్ని అతన్ని చుట్టుముట్టాయి. బీబీసీ ఛానల్స్ దగ్గర నుంచి అన్ని న్యూస్ ఛానల్స్ ఆ మిరాకిల్ చూసి తన నుంచి తెలుసుకోవాలని, ఇది ఎలా సాధ్యం, డాక్టర్లు మేము వైద్యం చేయలేదు అంటున్నారు, క్లియర్గా తెలుస్తుంది. చెప్పమని పదే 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 అడిగారు. తను ఒకటే చెప్పాడు, నాకు లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. నాలోని మహోన్నతమైన శక్తిని నేను ప్రతిరోజు చాలా బాగున్నట్టుగా, చక్కగా అన్ని భాగాలు అతుకుపోయినట్టుగా, నేను యంగ్గా తయారైపోయి మునుపటి కంటే ఇంకా చాలా బాగున్నట్టుగా, చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా ఇమాజినేషన్ చేసుకున్నాను, పరిగెట్టినట్టుగా, నాకు ఇష్టమైన ఆ యొక్క చర్చిలోకి క్రిస్మస్ రోజు నన్ను వెళ్తున్నట్టుగా ఇవన్నీ కోరుకున్నాను, విజువలైజేషన్ లో ప్రాణం పెట్టాను, నమ్మాను, విశ్వసించాను అని చెప్పాడు. వాళ్ళకి నోటంట మాట రాలేదు. ఎందుకంటే వైద్యులు వారి వైద్య విధానాన్ని నేర్చుకున్నారు, దాన్ని నిజాయితీగా చేస్తారు, తప్పేమి కాదు. ఈ అంతు చిక్కని ఆత్మ అది దైవత్వంతో కనెక్ట్ అయి ఉంది, అది ఏదైనా చేస్తుంది. నువ్వు నమ్మితే అద్భుతాలు చేస్తుంది. నమ్మకం ఉంచాలి ఆత్మ పైన, అది పునఃసృష్టి చేస్తుంది. దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటాం, సబ్ కాన్షియస్ మనసు అంటాం, ఆత్మ అంటాం, సోల్ అంటాం, అన్నీ అది పేర్లు. ఇక్కడ మనం ఆత్మకి ప్రతిరోజు అనారోగ్యాన్ని చూపిస్తే అనారోగ్యాన్ని కావాలని కోరుకుంటున్నారనుకుంటుంది. చాలా హ్యాపీగా ఒక రాజుగా, ఒక రాణిగా, ఏంజల్ లాగా, రాకుమారిలాగా ఊహించుకుని ఆత్మకు చూపిస్తే, ఓహో నీకు ఎలా కావాలా, ఓకే నేను పునఃసృష్టి చేస్తానంటుంది. నేను పేదవాణ్ణి అంటే పేదవాణ్ణి చేసేస్తుంది. నేను సంపన్నుడిని, ఆ సంపదను చూపిస్తే సంపన్నుడి చేస్తుంది. ఇక క్రిటిక్ ఏంటంటే, సీక్రెట్స్ ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా చాలా విషయాలు నేర్చుకున్నప్పుడు ఆ జీవితానికి ఒక రాజమార్గం ఏర్పడుతుంది. బానిస బతుకు బతకటానికి కాదు ఇక్కడ జన్మించింది, ఒక రాజుగా, ఒక చరిత్ర సృష్టించే వ్యక్తిగా నువ్వు ఇక్కడ పుట్టావు, ఆ జన్మ తీసుకున్నావు, ఆ జన్మకు సార్థకం ఉండాలంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ లో ఏంటంటే తెలుసుకోవాల్సింది, ఫస్ట్ మీలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా, చాలా బాధపడుతున్నారా, దానికి మీరు ఏం చేయాలి, చాలా ప్రశాంతంగా కూల్ అయిపోవాలి. ఫస్ట్ ఆ బాధనంతా విడిచిపెట్టేయాలి, ఒక క్షణం పాటు విడిచిపెట్టేసి మీలోని ఆత్మతో ఇలా చెప్పండి. ప్రతిరోజు కూడా మీ సబ్ కాన్షియస్ మనసుని ప్రభావితం చేయాలనుకుంటే, మీలో మార్పు తీసుకురావాలంటే చాలా ఇష్టంగా నీ హృదయం మీద రెండు చేతులు ఉంచి కళ్ళు మూసుకుని చాలా ఇష్టంగా నా మనసు శాంతితో, హుందాతనంతో, సమతుల్యంతో, సమానత్వంతో, సమతాస్థితితో నిండి ఉంది. భగవంతుడు చిరునవ్వు నవ్వుతూ నాలోన నా ఆత్మరూపంలో వశపరుచుకున్నాడు, విశ్రమిస్తున్నాడు. నేను గతం, వర్తమానం, భవిష్యత్తులలో దేనికి కూడా భయపడను. నా సబ్ కాన్షియస్ మనసు యొక్క అపారమైన మేధస్సు నన్ను ముందుకు నెడుతుంది. తన రక్షణలో నన్ను అత్యంత వైభవంగా, సురక్షితంగా, అంతలేని సంపదలతో, శాంతితో, ఆరోగ్యంతో నన్ను నడిపిస్తుంది. ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులతో, యంగ్గా, అట్రాక్టివ్గా, అత్యంత విలువైన వ్యక్తిగా, మహారాజుగా, మహారాణిగా నన్ను నడిపిస్తుంది. నేను నమ్ముతున్నాను. మార్గనిర్దేశం చేస్తుంది ప్రతిరోజు నాకు. నాలోని దైవశక్తి అన్ని విధాలా నాకు నేతృత్వం వహిస్తుంది. నేను ప్రతి పరిస్థితిని చాలా నమ్మకంతో, హుందాతనంతో, శాంతితో, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటాను. చాలా ఇష్టంగా ఎదుర్కొంటాను. నేను ఇప్పుడు పూర్తిగా ప్రతిరోజు నాకు అలవాటు అయిన నెగిటివ్స్ అన్ని కూడా వదిలించుకుంటున్నాను. ఆ నెగిటివ్ వ్యక్తులు కూడా నాకు నా నుంచి దూరం చేస్తుంది. మనస్సు నిండా శాంతి, స్వేచ్ఛతో, సంపదలతో, సంతోషంతో, డబ్బుతో నన్ను పునఃసృష్టి చేస్తుంది. నన్ను నేను క్షమిస్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని కూడా నేను క్షమిస్తున్నాను. అప్పుడు నేను క్షమించబడుతున్నాను. శాంతి, సమన్వయం, ఆత్మవిశ్వాసం నా మనసుని పరిపాలిస్తున్నాయి. నాలోని మహోన్నతమైన శక్తి నేను కోరుకున్న అన్ని విశ్వంలోకి పంపిస్తుంది. అది నిజం చేస్తుంది. ఆ మహోన్నతమైన శక్తి నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. నా శక్తికి నేను ప్రణామాలు తెలియచేస్తున్నాను. Thank you, thank you, thank you అని ఇష్టంగా చెప్పండి. దీన్ని మళ్ళీ మళ్ళీ రీప్లే చేసుకోండి. వీలైతే రాసుకోండి నోట్స్లో. ఇది మీ ఆత్మ మిమ్మల్ని అత్యంత వైభవంగా నడిపించడానికి ఈ యొక్క ప్రార్థన ప్రతిరోజు మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు చేయొచ్చు, లేదా ఉదయం లేవగానే చేయొచ్చు, 2 సార్లు కూడా చేయొచ్చు. కాకపోతే మీరు నమ్మాలి. విశ్వాసం ఉన్న వ్యక్తికి అద్భుతాలు జరుగుతాయి. Law of attraction, law of attraction means ఆకర్షణ. మనం ఏది ఆకర్షిస్తామో అది నెగిటివా పాజిటివా ఈ ఆత్మకి అనవసరం, అది నచ్చింది అనుకుంటుంది. కాబట్టి మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అత్యద్భుతంగా ఉండాలి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి. అది ఏదైనా కావచ్చు. మీకు ఎయిమ్ అంటూ ఉండాలి, ఒక స్వప్నం అంటూ రన్ అవుతూ ఉండాలి. ఇలా ఎలా పడితే అలా జీవించడానికి కాదు ఇక్కడ పుట్టింది. ఈ జీవితానికి ఒక సార్థకత ఉండాలి, ఒక పేరు ప్రఖ్యాతులు ఉండాలి. జీవించాలంటే ఇలా జీవించాలని ఇతరులు మనల్ని అనుసరించేలాగా ఉండాలి. డియర్ ఫ్రెండ్స్, మీరు ఎవరికి హాని చేయొద్దు, వేరెవరిని చూసి అసూయ చెందొద్దు. మీకేం కావాలో మీరు సృష్టించుకోండి. మీపై మీకు విపరీతమైన ధ్యాస ఉండాలి. ఆ జీవితానికి ఒక సార్థకత రావాలని ఆ హృదయం జ్వలించాలి. ఆ రగులుతున్న అగ్నిలాగా మీ కోరిక పట్ల మీ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి. జీవించడం అంటే ఎలా పడితే అలా కాదు. దీనికి ఒక సార్థకత చూపించాలి, ఒక విలువ ఉండాలి, మనల్ని ఇతరులు అనుసరించాలి. అది కదా జీవితం అంటే అని మీరు పదే పదే మీ ఆత్మకు చెప్పండి. అద్భుతాలు చూస్తారు. ఇందులో నయం కాంది, పొందలేందంటూ ఏమీ లేదు. తెలియకపోతే గురువుగా మీరు మమ్మల్ని సంప్రదించి పర్సనల్ క్లాస్ నేర్చుకున్నప్పుడు మీరేం అవ్వాలనుకుంటున్నారు, మీకేం వే కనిపించట్లేదా, ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే మీకున్న కోరికలు ఏంటి, అవన్నీ తెలుసుకుని గురువు ద్వారా మీరు ఆ జ్ఞానాన్ని పొందినప్పుడు అప్పటి నుంచి మీ జీవితాలు అద్భుతాలు జరుగుతాయి. ప్రతిదీ మీకు సహకరిస్తుంది. అనంత విశ్వశక్తిలోకి మీ కోరుకున్న కోరికలన్నీ వెళ్ళి మీకు కావలసిన ప్రతి కోరిక నెరవేరుతుంది మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.